హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో జంతికలు చేసి చూపించానండి. ఇవంటే చాలామంది ఇష్టపడతారు, అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకుంటారు. ఎంత సింపుల్గా చేసుకున్నా అందరూ ఒకేలాగా చేసుకోరండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. మేము మాత్రం రెగ్యులర్గా చేసుకుంటామండి. ఇవి పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదండి, వాళ్ళకి స్నాక్స్ లాగా పెట్టినా చాలా బాగుంటాయి. మరి వీటిని ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. ముందుగా నేను ఏమేమి పిండిలు తీసుకున్నానో అలాగే ఎంత క్వాంటిటీ తీసుకున్నానో కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక కేజీ బియ్యం పిండి తీసుకున్నాను, అలాగే మూడు వందల గ్రాముల పుట్నాల పిండి తీసుకున్నాను, ఒక రెండు వందల గ్రాములు శనగపిండి తీసుకున్నాను. మీకు కేజీల లెక్కన తెలియకపోతే నేను కొలతల ప్రకారంగా కూడా చెప్తానండి. ఆరు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాను, ఒకటిన్నర గ్లాసు పుట్నాల పిండి తీసుకున్నాను, ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను. తర్వాత ఈ పిండిలన్నిటిని కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ముందుగా బియ్యం పిండి, పుట్నాల పిండి, శనగపిండి కూడా వేసుకుంటున్నాను. ఇందులో మొత్తం పుట్నాల పిండితోనూ చేసుకోవచ్చండి, లేదంటే మొత్తం శనగపిండితో అయినా చేసుకోవచ్చు. నేను రెండు కలిపి చేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఒకటిన్నర స్పూను వాము వేసుకుంటున్నానండి. శనగపిండి వాడుతున్నాం కాబట్టి వాము కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు నువ్వులు వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి ఇవన్నీ బాగా పిండిలన్నీ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. పిండి అంతా మిక్స్ అయిపోయిన తర్వాతే వాటర్ వేసుకోవాలండి, లేదంటే సాల్ట్ కానీ నువ్వులు కానీ పిండ్లు కానీ మొత్తం అంతా కలవు. అందుకని తర్వాత ఒక స్పూను కరిగించిన బటర్ వేసుకుంటున్నాను. నేను ఎక్కువ కూడా వేసుకోలేదండి, ఎందుకంటే పుట్నాల పిండి వల్ల చాలా గుల్లగా వస్తాయి జంతికలు, అందుకనే బటర్ ఒక స్పూనే వేసుకున్నాను. బటర్ వేసుకున్నాక పిండిని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. చాలామంది జంతికల పిండి కలిపేటప్పుడు వేడి నీళ్ళు వేసుకుంటారండి. నేను వేడి నీళ్ళు కూడా వేయను, మామూలు నీళ్ళే వేసుకుంటున్నానండి. కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి, ఒకటేసారి వేయకుండా. నాకైతే గిన్నె బాగా చిన్నదైపోయిందని నేను వేరే గిన్నెలోకి అయితే మార్చుకున్నానండి పిండిని. చూసారు కదా, నీళ్ళు వేసుకుని పిండిని బాగా గట్టిగా కలుపుకున్నాను. ఒకటేసారి నీళ్ళు పోసినా పిండి లూజ్ అయిపోతుందండి. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని ఇలా అయితే గట్టిగా కలుపుకోవాలి. ఈ టైంలో ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకుని ఒకవేళ తక్కువైతే వేసుకోవచ్చు. ఒకవేళ ఇలా తెలియకపోతే కొంచెం పిండిని ఆయిల్లో వేసుకునైనా అది ఫ్రై అయ్యాక టేస్ట్ చూసైనా సాల్ట్ కలుపుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని జంతికలు గొట్టంలో వేసుకుని ఎలా వస్తున్నాయో చెక్ చేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే ఇలా రెండు చేతులతో నొక్కే జంతికలు గొట్టమే ఉందండి, నేను దాన్నే వాడుకున్నాను. మీ దగ్గర సింగిల్ హ్యాండ్తో చేసుకునేది ఉన్నా కూడా దాంతోనైనా వేసుకోవచ్చు. పిండి అయితే నేను పర్ఫెక్ట్గా కలుపుకున్నానండి. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత జంతికలను అయితే వేసేసుకుంటున్నాను. జంతికలు మాత్రం ఆయిల్ బాగా మరిగిన తర్వాత వేసుకోకండి. ఆయిల్ బాగా వేడెక్కిందంటే దాని నుండి వచ్చే వేడికి చేతులకు బాగా మంట పుడుతుందండి. అందుకని అవి వేసుకునేప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఒకవేళ ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం రాని వాళ్ళు ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ పైన వేసుకుని వాటిని ఒక పది నిమిషాల సేపు ఆరనిచ్చి తర్వాత ఆయిల్లో వేసుకోవచ్చు. లేదంటే ఒక వెడల్పాటి గరిటె పైన వేసుకుని దాన్ని డైరెక్ట్గా ఆయిల్లోకి వేసుకోవచ్చు. జంతికలు వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా ఒక సైడు మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. మనం పిండి కలిపిని పెట్టుకున్నామంటే ఒక అరగంటలో ఒక కేజీన్నర పిండికి జంతికలు అయితే వేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ ప్రాసెస్ అంతా. అన్ని రకాల పిండి వంటల్లో ఈ జంతికలు చేసుకోవడమే చాలా ఈజీ అండి. బయట నుండి తెచ్చుకునే కన్నా మనమే ఇలా ఇంట్లో హెల్తీగా టేస్టీగా చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. చూసారు కదా, మంచి కలర్లో ఉన్నాయి. ఈ కలర్లో ఉండగా తీస్తే చల్లారిన తర్వాత మనకి ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి, మీ అందరికీ తెలుసు. కానీ పిండి కలుపుకునే విధానంలో కొంచెం తేడా ఉంటుందండి. మరి నేను చేసిన ప్రాసెస్ ఎలా ఉందో మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. నచ్చితేనే వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. పండగలప్పుడే కాకుండా ఇలా ఎప్పుడంటే అప్పుడు చేసుకునేవి ఏదైనా స్నాక్స్ ఉన్నాయంటే అవి జంతికలేనండి. మేమైతే జంతికలు అంటామండి, కొన్ని సైడ్లో మురుకులు అంటారు. నేను చేసిన విధానంగా చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అలాగే లోపల కూడా గుల్లగా తింటుంటే టేస్ట్ చాలా బాగుందండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.